అందుబాటులో ఉంటాను. ఈ నియోజకవర్గం, ఈ జిల్లా సమస్యల పట్ల పూర్తి అవగాహన ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరినీ కలిసి ముందు వెయిట్ చేసి చంద్రబాబు నాయుడు గారితో చేయాలి. నేను ఇచ్చిన.
ఏమంటే ఇవాళ ఇవాళ ఏలూరుకి రావడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఈ బాధ్యత అప్పచెప్పారు. చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు, లోకేష్ అన్న గారికి కృతజ్ఞతలు. ఇవాళ ఏలూరు ప్రజలు ఎంతో ఘన స్వాగతంగా నన్ను రిసీవ్ చేసుకున్నారు. అందరికీ మా ఏలూరు ప్రజలకి, ఏలూరు పార్లమెంటు, ఏలూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నమస్కారాలు. మా కార్యకర్తలు, జే టీడీపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు అందరికీ ధన్యవాదాలు. అందరూ మెయిన్గా మాట్లాడేది ఏంటంటే, మీరు వేరే వేరే నియోజకవర్గం నుంచి ఇక్కడికి వచ్చారు కదా, మీకు ఈ నియోజకవర్గం గురించి ఏమైనా తెలుసా తెలీదా అనేది వాళ్ళు అడిగేది. నేను ఈ నియోజకవర్గం గురించి ఆరు నెలల నుంచి అబ్జర్వ్ చేస్తా ఉన్నా. దీన్ని ఇక్కడ ఉండే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తెలుసుకున్నా. ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీ వైజ్ నాకు ప్రాబ్లంలు తెలుసు. నేను ప్రతి ఒక్క ప్రాబ్లం నా నేను ప్రతి ఒక్క ప్రాబ్లం నేను నోట్ డౌన్ చేసుకో ఉన్నా. ఆ పేపరు ప్రతి ఒక్క ప్రాబ్లమ్స్ అన్నీ కూడా నోట్ డౌన్ చేసుకుంది. ప్రతి ఒక్కటి ఆల్మోస్ట్ ఎనిమిది తొమ్మిది పేజీల ప్రాబ్లమ్స్ అన్నీ నాకు తెలుసు, అన్నీ స్టడీ చేసుకో ఉన్నా. ఇంకోటి, నేను పుట్టి పెరిగింది అంతా కూడా కర్ణాటక, నేను చదువుకునిందంతా కూడా కర్ణాటకలోనే. ఇంజనీరింగ్ మాత్రం ఇక్కడ ఆంధ్రాలో చేశాను. ప్రాంతం అనేది వేద ఇది లేదు, సేవ చేయడానికి ప్రాంతం అనేది ఇది కాదు. నేను చాలా కార్యక్రమాలు చేశాను. ముందు కూడా ఒక విలేజ్ని దత్తత తీసుకొని డెవలప్ చేశాను. అలాగే మా విజయలక్ష్మి సేవా సొసైటీ నుంచి చాలా వరకు కార్యక్రమాలు చేస్తూ ఉంటాను. అది గుర్తించే చంద్రబాబు నాయుడు గారు ఏలూరు పార్లమెంటు నువ్వు వెళ్తే బాగుంటుందని చెప్పి నన్ను నాకు ఈ అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ అవకాశంను మా ఏలూరు ప్రజలకి ఏది సమస్య వచ్చినా కూడా నేను అందుబాటులో ఉంటాను. మా పార్టీ ఆఫీస్ ఇప్పుడు ఇక్కడే తీసుకున్నాము ఏలూరులో. పార్టీ ఆఫీస్లో పొద్దున తొమ్మిది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు అవైలబిలిటీ ఉంటాను. ఎవరికి ఏది ప్రాబ్లం ఉన్నా కూడా నా పార్టీ ఆఫీస్లో మీరు వచ్చి నన్ను డైరెక్ట్గా కలవచ్చు. ఎవరైనా కానీ, చిన్నవాళ్ళైనా కానీ అని ఏమనుకోకుండా ప్రతి ఒక్కరు వచ్చి కళ్యాణి. నన్ను అందరూ ఏలూరు ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలని కోరుకుంటూ, మీ తమ్ముళ్ళలాగా భావించండి, మీ త కొడుకులాగా భావించండి, అందరూ నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
ఏలూరు పార్లమెంట్లో పోలవరం ప్రాజెక్ట్ ఉంది. పోలవరం ప్రాజెక్టుకి వాళ్ళని షిఫ్ట్ చేయాల్సింది, క్లియరెన్స్ వాళ్ళకి ఇది చేయాల్సింది ఉంది. పట్టిసీమ ప్రాజెక్ట్ ఉంది.
చింతల చింతలపూడి
చింతలపూడి ప్రా లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కూడా కంప్లీట్ చేయాల్సింది ఉంది. అలాగే ఆయిల్ మన పామ్ ఆయిల్ వాళ్ళకి కూడా ప్రాబ్లం ఉంది. వాళ్ళ ఫ్యాక్టరీ ఒక ఫ్యాక్టరీ తీసేస్తే ఇంకొక ఫ్యాక్టరీ కూడా తీయాలని అనుకుంటున్నారు. అలాగే ఇంకొక ఇష్యూ వచ్చేసి వాళ్ళకి గిట్టుబాటు గిట్టుబాటు ధర లేదు. తెలంగాణలో ఏమో గిట్టుబాటు ధర ఎక్కువ ఉంది, వీళ్ళకేమో ఇక్కడ గిట్టుబాటు ధర తక్కువ ఉంది. అలాగే ఏలూరు పార్లమెంట్లో కూడా డ్రింకింగ్ వాటర్ ఇష్యూ ఉంది. అలాగే ఏలూరులో డ్రైనేజ్లో ఎప్పుడో టూ థౌజండ్ నైన్టీన్లో లోకేష్ గారు ఆ డ్రైనేజ్లు స్టార్ట్ చేస్తారు, అక్కడికి వదిలేస్తారు, ఇవాళ వరకు స్టార్ట్ చేయలేదు. అలాగే ఏలూరు పార్లమెంట్లో చాలా ఇష్యూస్ ఉన్నాయి. కంటిన్యూస్గా నేను చెప్పుకుంటూ పోతే ఆల్మోస్ట్ చాలా ఇష్యూస్ ఉన్నాయి. దాని గురించి ప్రతి ఒక్కటి మళ్ళీ మాట్లాడుకుందాం. నాకు అన్నీ కూడా ఇష్యూస్ అన్నీ కూడా నాకు ఐడియా ఉంది.
సార్, మీ పార్టీలోనే మీ టికెట్ ఇంకొకరు కూడా ఆశించారు, ఎలా చూస్తున్నారు మీరు? వాళ్ళు మీరు ఒకే కుటుంబం నుంచి రాజకీయాలు చేస్తారా ఏంటి, మీరు చేయకూడదని అడుగుతున్నారు కదా.
ఇప్పుడు కుటుంబం అనేది కాదండి, ఇక ఇక్కడ ఏంటంటే పార్టీ ఏమ ఏమ ఆలోచిస్తే ఇక్కడ టీడీపీ పార్టీ గెలవడం ఇంపార్టెంట్. టీడీపీ పార్టీలో చంద్రబాబు నాయుడు గారు గెలిపించుకోవడం ఇంపార్టెంట్. ఈ రాక్షసుడి నుంచి బయటికి రావాలంటే టీడీపీ పార్టీని గెలిపించుకోవాలి. టీడీపీ పార్టీని గెలిపించుకుంటే మనం ఈ మన మీద పెట్టిన కేసులైనా కానీ, అభివృద్ధి కార్యక్రమాలైనా కానీ, వేరే కార్యక్రమాలు అన్నీ కూడా మనము టీడీపీ పార్టీ ఉంటేనే చేసుకోగలుగుతాం. అవన్నీ ఆలోచించి నన్ను ఇక్కడ పెట్టారు. ఏదో కుటుంబం తరపున నన్ను ఏదో ఇక్కడ పెట్టారని ఆలోచించద్దండి, అది కానే కాదు. ఇక ఈ నన్ను పెట్టి ఇక్కడ నియోజకవర్గం ఈ అబ్బాయి అయితే గె గెలిపించుకుంటాడు, ఈ అబ్బాయి అయితే కష్టపడతాడు, ఈ అబ్బాయి అయితే అందరికీ అందుబాటులో ఉంటాడని చెప్పి ఆలోచించి ఇచ్చారు.
అంటే మీ ప్రత్యర్థులుగా ఉన్న వాళ్ళు కూడా విమర్శలు చేస్తున్నారండి. అంటే ఏలేరు టీడీపీలో నాయకత్వం లేక విమర్శ చేసుకుంటున్నారా ఇతర ప్రాంతాల నుంచి?
నాయకత్వం టీడీపీలో ఎప్పుడో నుంచి ఉందండి. పెద్దోళ్ళు ఎన్నో ఏళ్ళ నుంచి పనిచేసిన నాయకత్వం ఉంది కదండి, అలా కాదని ఏమి ఇవ్వలేదు.